హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనకైతే లక్ష్మీ నరసింహస్వామి డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మొత్తానికి అయితే ఇరవై ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే HF ఉన్నాయి, HF క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి. ధరలు అయితే అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి. ఫస్ట్ నా వీడియోస్ ఉంది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకేనా, నెక్స్ట్గా వెళ్ళిపోండి రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే లక్ష్మీ నరసింహస్వామి డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు మనకైతే ఎన్ని ఆవులు లోడ్ దిగినాయి అనేది అన్నమాటలు అయితే కనుక్కుందాము. అండ్ ప్రజెంట్ అయితే అన్న నమస్తేనా, మీ పేరేం పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు హనుమంత్ అన్న.
ఓకే, మన దాని ప్రజెంట్ ఏ వారం వస్తున్నాయి?
దాని శుక్రవారము సోమవారం వస్తాయన్నా.
ఓకే, శుక్రవారం సోమవారం. ఓకే, ఎక్కడ నుండి వస్తాయి?
మహారాష్ట్ర నుంచి వస్తాయి.
ఓకే ఓకే, ప్రజెంట్ ఇప్పుడు మన దాన ఎన్ని ఆవులు లోడ్ దిగినాయి అన్న?
లోని ఇరవై ఆవులు ఉన్నాయన్నా.
ఎన్ని?
ఇరవై ఆవులు ఉన్నాయి.
ఇరవై ఆవులు ఉన్నాయి. ఓకే, బ్రీడ్ అన్న?
HF cross, Jersey, Holstein మూడు ఉన్నాయి ఇప్పుడైతే.
okay ఓకే, ప్రజెంట్ అయితే HF HF cross, Jersey Jersey cross, Holstein.
okay, Holstein రెండు ఉన్నాయి.
Okay okay, present ఏంటంటే మన దాని ప్రైస్ ఎంత నుంచి ఉంది?
మన నుంచి ప్రైజ్ అరవై ఐదు నుంచి లక్ష ఐదు వరకు ఉన్నాయన్న.
లక్ష ఐదు వరకు. ఫ్రెండ్స్ అరవై ఐదు వేల నుంచి లక్ష ఐదు వేల వరకు అయితే ఉన్నాయట ధరలు అయితే చూసుకున్నాము. మన దాని పాలిచ్చేటివన్నీ చూడేవి ఉన్నాయి.
పాలు ఇచ్చేటివి నాలుగు ఉన్నాయన్న.
ఓకే, ఇప్పుడు పాలు ఇచ్చే దాంట్లో ఏమైనా పాలు చెక్ చేసుకోవచ్చు ఇక్కడ వచ్చి.
చూడు ఇంకా పదహారు ఉన్నాయి. చెక్ చేసుకోవచ్చు ఇక్కడ వచ్చి.
ఓకే, రెండు బోట్లు పాలు చెక్ చేసుకొని తీసుకుపోతానంటే ఫ్రెండ్స్ మనకైతే మనకి అరవై ఐదు వేల ఎట్లుంటది, మనకు లక్ష ఐదు వేల ఎట్లుంటుంది ఒకసారి అయితే చూద్దాం. రా. అడ్రస్ చెప్పనా?
మాది సర్దనా నుంచి కిలోమీటర్ దాకా అక్లూరు మాది విలేజ్.
ఓకే, విలేజ్ కట్లూరు, చర్దనార్ నుంచి ఒక రెండు కిలోమీటర్ల కిలోమీటర్ అవుతుంది.
మన మా కిలోమీటర్ అవుతుంది, సర్దా నుంచి కిలోమీటర్ అవుతుంది.
ఓకే, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా.
షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా.
ఓకే, మనకు చార్మినార్ నుంచి మాకు ఒక పది కిలోమీటర్లు వస్తుందా?
పది కిలోమీటర్ వస్తుందా?
ఓకే, చార్మినార్ నుంచి మనకు ఒక జడ్చర్ల నుంచి ఎంత వస్తుందా?
అయితే జడ్చర్ల నుంచి ఫార్టీ వస్తుందన్నా, నలభై.
నలభై వస్తుంది. ఓకే, ఆవుల దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. అండ్ ప్రజెంట్ అయితే ఈ ఫస్ట్ గురించి చెప్పండి అన్న.
ఇది HF క్రాసనా?
HF crack. Okay, ఎన్ని పళ్ళు తోటి?
ఇది ఆరు వందలతో ఉందన్నా.
ఆరు. సో చూసుకోవచ్చు, ఆరు పళ్ళతోటి అయితే ఉందంట మనకైతే. అండ్ చూద్దాం. అండ్ ప్రజెంట్ ఇది డెలివరీ అయిపోయిందన్న,
డెలివరీ కాలేదన్న, డెలివరీకి ఉంది.
తినడానికి ఉందంట సార్, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇంకా లెటర్ చూడండి, ఇంకా ఇంకా లెటర్ చూడండి అన్న. పాలు ఎంత అయిపోయారు అన్న రైతులు?
దీనికి మినిమం పది నుంచి పన్నెండు లీటర్లు ఇస్తానా టైంకు.
పది నుంచి పన్నెండు వరకు అయితే ఇప్పుడు అంటే చనకర్ మాత్రం నెంబర్ వన్ చూడండి, నాలుగు ఛానల్ అయితే సమానం ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. అండ్ పది నుంచి పన్నెండు వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట. ఏంటంటే మన రైతుల వెంటనే సరిగ్గా ఉండదు,
మినిమం పది ఇస్తాను, ఏమైనా అవుతుందా?
ఏ ఎట్లా చేసినా మనకైతే పది అయితే తీసుకోవచ్చు.
పది టైం ఫైవ్ పది ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆరు పళ్ళతో అయితే ఉంది.
ఆరు పళ్ళతో ఉంది.
ఓకే, చూసుకుందాం మనకైతే. అండ్ ఏమన్నా ధర చెప్పగలుగుతున్నానా?
ధర దగ్గరకు ధర మినిమం చెప్పినా కానా అరవై ఐదు నుంచి లక్ష ఐదు వరకు ఉన్నాయని.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ అయితే అరవై ఐదు వేల నుంచి లక్ష ఐదు వరకు అయితే ఉన్నాయి. ఓకే
ఇరవై ఆవులు ఉన్నాయి. ఏ ఆవు ధర ఎట్లే?
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇరవై ఆవులు అయితే ఉన్నాయట మనకైతే. ఇరవై ఆవులు అయితే లోడ్ తినట. ఏంటంటే ఇక్కడ నార్మల్గా ఇక్కడ వచ్చి చూసుకోండి, ఏ ఆవున వస్తే ఆ ఆవునైతే అది ధర అయితే అడుగుని యుద్ధం చేసి కొనుక్కోండి మనకైతే చూసుకోవచ్చు. అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి రండి. ఓకే, నా రెండవ గురించి చెప్పేసానా?
ఇది నాలుగు వందలు ఉందన్నా.
ఓకే, నాలుగు పళ్ళతో అయితే ఉందంట సార్ మనకైతే.
ఇది present HF HF cross Cross వస్తుంది మనకైతే చూసుకోవచ్చు.
HF క్రాసేనా?
అండ్ ఏంటంటే మిల్కింగ్ అంటే ఈనిందా అనేది ఈనడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే.
ఈయనకి ఉందనా?
అండ్ ప్రజెంట్ అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి. అంటే ఎప్పుడు వచ్చినా ఆవులు?
మన తన శుక్రవారం సోమవారం రెండు రోజులు వస్తాయనా?
ఆహా, ఎప్పుడు వచ్చినాయి ఇవాళ లోడ్? ఎప్పుడు మార్నింగ్ వచ్చినందుకు ఇట్లా కనిపిస్తున్నాయి.
ఈ పొద్దున్న వచ్చినాయనా?
రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇవాళ పడుకొని లేచా కదా, రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి, అది చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ఇగో పొడుగు చూడండి, శనక చూడండి, శనక మాత్రం నెంబర్ అనేది మనకైతే. పాలైతే ఒక ఎంత వరకు వస్తుందా మన?
ఎనిమిది నుంచి పది ఇస్తానా టైంకు?
ఎనిమిది నుంచి పది. ఓకే, ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోమంటారు ఫ్రెండ్స్ అన్న వాళ్ళు అయితే చూసుకోవచ్చు మనకైతే. దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి. HF క్రాస్ అనమాట మనకైతే. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు వందలు ఉందన్నా.
ఆరు వందలతో ఉంది, ఇప్పుడు ఇంకా రెండు అవుతా.
ఇది రెండు అవుతానా?
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఇది ఆరు వందలతో అయితే ఉందంట మనకైతే ప్రజెంట్ అయితే. ఇది క్రాస్ అయిపోయాడు అన్న.
క్రాసేనా? హెచ్ఎఫ్ క్రాసే.
ఓకే, ఆల్మోస్ట్ అంతా ఇప్పుడు ప్రజెంట్ HF క్రాస్లోనే.
HF క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, ఓలిస్టాన్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే, మనకు చూసుకోవచ్చు. ఇది ఈనాలేదు కానా ఇంకా?
ఇనలేనా? వినడానికి ఉంది.
ఓకే, ఈనాడు అనుకుందా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇది తరప సెకండ్ లాక్ వచ్చింది అనుకుంటా.
తరపేనా?
ఓకే, ఆరు వందలతో అయితే ఉందండి మనకైతే చూసుకోవచ్చు.
సెకండ్ లాక్ వచ్చిన ఆరు వందలు ఉంది.
అంటే పాలు ఎంత వరకు చెప్పినారు రైతులు
మినిమం ఎనిమిది నుంచి పది ఇస్తాను ఇది కూడా.
ఇది కూడా? ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఎనిమిది నుంచి పది వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. ఇంకా లెటర్ చూడండి, ఇంకా ఇది అంతా నిండిపోతుంది ఫ్రెండ్స్. ఇదంతా నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. అంటే ఇంకా కొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు టైం ఉంది మనకైతే ఈనడానికి అయితే చూసుకోవచ్చు మనకైతే. ఓకే, ఏమైనా నాలుగు విధాలు చెక్ చేసుకోండి, అన్ని పనులు కానీ ఛానల్ అన్ని చెక్ చేసుకోవచ్చు, పాలలో చెక్ చేసుకోవచ్చు, చూసుకొని తీసుకెళ్ళిపోవచ్చు మనకైతే. మొత్తానికి అయితే ఇరవై ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది పనులు వేసిందా? కడలు వేస్తుంది.
కడలు వేసేసింది, ఇప్పుడు ఇంత మూడు అవుతా.
ఇప్పుడు ఇంత మూడు అవుతుంటుంది.
ఓకే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటా మనకైతే. ఈనిందా?
వినలేనా? వినడానికి ఉంది.
తినడానికి ఉంది, కొంచెం టైం ఉన్నట్టుంది అన్న.
టైం ఉందన్నా, ఒక ప పది రోజులు పడుతుంది.
ఓకే చూసుకోవచ్చు. అండ్ మనకైతే ఇది జెర్సీ హెచ్ఎఫ్ అన్న?
HF క్రాసేనా?
HF క్రాస్ అంట మనకైతే చూసుకోవచ్చు. అండ్ కొంచెము ఏంటంటే కడలు అయితే వేసేసిందంట అన్నా.
తిప్పుకొని మేపుకొని రైతులు మంచి సెట్ అవుతావు. ఇచ్చి మేసి రైతులు మంచి సెట్ అవుతావు. సైకిల్ బోర్డు తిప్పుకొని
అదే అదే తిరిగి మేషావులాగా ఉంది మనకు తెలిసి. ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు ఇస్తున్నామన్నా?
మినిమం ఆరు నుంచి ఎనిమిది ఇస్తానా?
ఫ్రెండ్స్ ఆరు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకున్నాం. ఏంటంటే పొడుగు కనిపించాలంటే ఏంటంటే టైం ఉంది, ఒక ఏడెనిమిది రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనడానికి అయితే చూసుకోవచ్చు. ఇక ఇంకా ఇంకా ఇదంతా నిండిపోవాలి, నిండిపోయిన తర్వాత ఇంత అనమాట మనకి డెలివరీ అయిపోతుంది. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా? ఇరవై ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి మనకైతే. ఓకే అన్న, ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది నా నాలుగు వందలు ఉందన్నా.
నాలుగు పళ్ళతో అయితే ఉంది. ఇది క్రాస్ అన్న?
HF క్రాసేనా?
HF క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇక్కడ ప్రైజ్ అయితే మనకైతే అరవై ఐదు వేల నుండి లక్ష ఐదు వేల వరకు అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఏమైనా పాలిచ్చే వాళ్ళకి రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకపోవచ్చు. ఇది మనకు ఇప్పుడు ఇంత రెండు అవుతున్నా.
ఆ రెండు అవుతానా?
ఓకే, మనకి ఇది మీ అంటే పాలు ఎంతవరకు ఎప్పుడైనా రైతులు తింటే పూటకు పది పూటకు పది లీటర్ల వరకు అయితే ఎప్పుడంటే ఫ్రెండ్స్.
ఇది పది పది అన్న టైంకు పది.
చనక చూడండి, పొడుగు చూడండి మనకైతే. ఇది ముంగల చూడండి,
ఇంకా నాలుగు పనులు చూడనా.
నాలుగు పళ్ళతో అయితే ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఓకే, అండ్ ప్రజెంట్ అయితే ఇది కొంచెం టైం ఉంది. ఏమున్నా ఇప్పుడు మార్నింగ్ లోడ్ దిగింది, ఏంటంటే జర్నీలు వస్తాయి కదా అట్లా అని చెప్పేసి కొంచెం ఆ పొడుగు కూడా గుంజుకపోతుంది. రేపటి వరకు అయితే ఇవాళ పడుకొని లేస్తాయి కాబట్టి రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి. అవి అయితే చూసుకోవచ్చు. ఇక ఇంకా అట్టర్ చూడండి, ఇది మొత్తం నిండిపోతుంది సార్. ఇది మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఇంకా చాలా అట్టర్ చేస్తాను అనమాట మనకైతే. ఇది మనకు కెపాసిటీ అయితే పది పది లీటర్లనా?
పది పది ఇస్తానా.
ఓకే, చూసుకోవచ్చు. వెళ్ళిపోను. ఓకే అన్న, ఆరవ గురించి చెప్పండి అన్న.
ఇది తెచ్చానా?
జెర్సీ ఎన్ని పళ్ళతోటి ఉంది?
తెచ్చావు. ఆరు వందలతో ఉందన్నా.
ఆరు పళ్ళతోటి అయితే ఉందంట ఫ్రెండ్స్. ఇది అయితే మనకి చూసుకోవచ్చు. తిరిగి మేసి ఆవాలన్నమాట మనకైతే. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండయి.
మంచి సైజు ఉంది ఆవు.
మంచి సైజు ఉంది, బ్రీడ్ ఉంది. దీని బాడీ పర్సనల్ కూడా ఇవ్వడానికి మనకైతే. ఇది మనకు ఇప్పుడు ఏంటో రెండు అవుతానా?
ఆ రెండు అవుతుంటానా?
ఓకే, మనకు ఇది చూసుకోవచ్చు మనకైతే. ఇది ఎంతవరకు ఎప్పుడైనా పాలు?
మినిమం ఎనిమిది నుంచి పది ఇస్తాను ఇది.
ఎనిమిది నుంచి పది వరకు. ఓకే, చూసుకోవచ్చు. ఎనిమిది నుంచి పది వరకు అయితే తీసుకోవచ్చు అంట మనకైతే. ఓకే, మనకు ఇది ఈనడానికి ఉంది ఫ్రెండ్స్. ఈనాడు అయితే మనకి ఇంకా చూసుకోవచ్చు. ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనడానికి అయితే. ఇక పొడుగు చూడండి, సన్కట్ కూడా బాగుంది. నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే. ఇక కొంచెం టైం ఉంది అది పొడుగు చేయడానికి మనకైతే. దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మొత్తానికైతే ఇరవై ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి మనకైతే. ఓకే, చూసుకోవచ్చు. ఇక ఏడావు గురించి చెప్పండి అన్న.
ఇది తెచ్చాపానా?
HF ఫ్రెండ్స్, హెచ్ఎఫ్లో బోర్డు అనమాట మనకైతే చూసుకోవచ్చు.
బోడది ఇది.
ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది ఆరు వందలతో ఉందన్నా.
ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూసుకోవచ్చు. ఇది మనకు అంటే ఈయనదానా?
ఇలా వేయడానికి ఉంది.
ఇది ఈనడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. అండ్ ప్రజెంట్ అయితే దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఇస్తాను ఎనిమిది నుంచి పది ఇస్తాను ఇది టైంకు.
పూటకి పూటకి ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి.
ఈ అడ్డు మొత్తం అంతా నింపేసానే.
ఇది అంతా నిండిపోతుందిగా. ఓకే, నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది మనకైతే చూసుకోవచ్చు. ఇది కొంచెం మనకైతే ఈనడానికి ఉంది మనకైతే. ఇవాళ మార్నింగ్ వచ్చింది లోడింగ్ మనకైతే చూసుకోవచ్చు. ఇక దీన్ని చూడండి. అందాడ ధరలు అయితే ఇక చెప్పడానికి అయితే రాదు. అండ్ ప్రజెంట్ అయితే అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్న ప్రైజ్ అయితే చూసుకోవచ్చు. ఓకే, పొడి చూడండి, ఇక చాలా పొడుగు నరాలు చూడండి, కనిపిస్తుంది కదా. ఓకే, దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ చెప్తున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే అన్న, ఎనిమిదవ గురించి చెప్పండి అన్న.
ఇది తెచ్చేపానా ఆవు?
HF ఎన్ని పళ్ళతోటి ఉంది ఫ్రెండ్స్?
ఆరు వందలతో ఉందన్న ఇది.
HF అంటే ఆరు పళ్ళతోటి అయితే ఉందంట మనకి చూసుకోవచ్చు. మనకైతే నెంబర్ వన్ ఉంది కనుక చూసుకోవచ్చు. అండ్ ఇంకా లెటర్ చూడండి, సేమ్ టు సేమ్ మనకైతే. ఇది ఈనిందానా?
ఇలా వేయడానికి ఉంది.
ఈనడానికి అయితే ఉందంట మనకైతే. ఆరు పళ్ళతో అయితే ఉంది. ఇప్పుడు ఏంటంటే రెండవ ఈ తావు ఫ్రెండ్స్ మనకి ఇది చూసుకోవచ్చు. ఇదైతే బూడా అనమాట మనకైతే. అండ్ పాలు మనకి ఎంతవరకు పెట్టుకున్నా టెన్ ప్లస్ చేసుకుందామా?
పది మీదనే ఇస్తాను, పది లోపల ఇయ్యదావు.
ఓకే, పది పైన పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. పది నుంచి పదకొండు లేదా పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని దగ్గర అయితే చూసుకోవచ్చు. ఇక వెనకాల అట్టర్ చూడండి, పొడి చూడండి.
ఏంటంటే ఎటు ఇక్కడ కట్టేసి తిరిగి వేసిన నే- మేస్తే ఆవులు మనకి చూసుకోవచ్చు. మనకైతే ఎలాంటి రోగాలు నొప్పులు అనేవి ఉండయి. అండ్ మీరు కూడా వచ్చి నాలుగు విధాలు చెక్ చేసుకోవచ్చు, తీసుకపోవచ్చు మనకైతే. ఇక అంటే చూడండి, పొడి చూడండి. ఓకే,
ఏయ్,
దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా? ఓకే అన్న, చెప్పండి అన్న, ఇదేం రేట్ అన్న?
ఇది HF క్రాస్ అన్నా.
ఇది కూడా HF క్రాస్ అంటే ఫ్రెండ్స్. మనకైతే సైజు ఉంది ఆవు, బాడీ పర్సనల్ చూడండి, మనకైతే క్వాలిటీ చూడండి. ఏంటంటే మనకి ఇది కొంచెం టైం ఉంది ఈనడానికి అయితే చూసుకోవచ్చు. అది లాగను ఒకసారి నిండిపోవాలి కదా, అదంతా నిండిపోయి డెలివరీ అయిపోతాం మనకి చూసుకోవచ్చు.
ఇదంతా నిండిపోతానా, చాలా చేస్తుంది ఇంకా.
ఆరు పళ్ళు అన్న, ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే ఈ ఆవు చూసుకోవచ్చు.
ఆరు పడతా ఉందన్నా.
మనకైతే ప్రజెంట్ అయితే HF క్రాస్ అన్న, HF క్రాస్ అంటే మనకైతే.
HF క్రాస్ అన్నా.
ఓకే, పాలైతే మనకైతే పది పైన కానా?
పన్నెండు పన్నెండు ఇస్తా టైంకు, పన్నెండు ఇస్తా టైంకు.
అన్నా? ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అంటే రెండు పూటలు అయితే మీకు తెలిసిందే మనకైతే. మంచిగా మెయింటెనెన్స్ ఏమన్నా మీ చేతిలో మెయింటెనెన్స్ మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటేనే పాలు. ఓకేనా?